హాయ్ అండి, మనకు 3 ఎకరాల 50 సెంట్లు ల్యాండ్ అయితే సేల్కు రావడం జరిగిందండి. టోటల్ బిట్టు 3 ఎకరాల 50 సెంట్లు. దీంట్లో కొంత వరేసారండి, కొంత కూరగాయలు వేసారండి. చుట్టూతా మెరకలు ఉన్నాయండి. వీళ్ళు కావాలని అయితే వరి పనులు చేశారు కొన్ని. ఇది వంగ తోట అండి. వంగ తోటను ప్లస్ కాకరకాయ, అలాగే అదేవిధంగా బీరకాయ ఉంది వేసారండి. 4 పంటలు వేసారు మొత్తం మీద. మనం గెనాలు తీసుకున్నట్లయితే మనం పామాయిల్ కానీ మామిడి తోట కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇది వంగ తోట అండి. దీని చుట్టూతా కంప్లీట్గా ఫెన్సింగ్ అయితే ఉందండి. రెండు వైపులా తార్ రోడ్ అండి. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకు రెండు వైపులు తార్ రోడ్ వస్తుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక 2 అంగుళాల బోర్ అండి. 2 ఇంచెస్ వాటర్ వస్తుంది మనకు. 2 ఇంచెస్ వాటర్. ఈ నీళ్ళతోనే ఈ కూరగాయలు, ఈ వరి పొలం పండుతుందండి. మనకు చుట్టూతా కొత్త ఫెన్సింగ్ ఉందండి. ఫెన్సింగ్ అయితే కొత్తగా వేశారు. టైటిల్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేవు. టైటిల్ 100% క్లియర్ అండి. వీళ్ళు ఎకరం కాస్ట్ మనకు ఈ రైతు చెప్పే ధర అయితే ఎకరం 32 లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎకరం 32 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే మనం ఎన్టీఆర్ డిస్టిక్ అండి. మనకు విసనపేట దగ్గరలో ఉంటుంది. విసనపేట దగ్గరలో ఉంటుందండి. విసనపేటకు 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది బీరకాయ అండి, ఇందాక చూపించింది కాకరకాయ. ఇది రెండో పక్క తార్ రోడ్ అండి. మనకు రెండు పక్కల తార్ రోడే. హైవే నుంచి జస్ట్ ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు రావాల్సి వచ్చిందండి. అది సింగిల్ తార్ రోడ్డు, రెండు వైపులు తార్ రోడ్డే. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుంది, మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. Thank you all.